మా షాపు గుంటూరు వైశ్య మార్కెట్ అండి. Shop name Shri Venkateswara textiles. Shop number one zero four వస్తుందండి. మాదైతే హోల్సేల్ షాపు. ఎవరైనా సరే అండి, ఒకటి రెండు శారీస్ కావాలన్న వాళ్ళకైతే ఆన్లైన్ ఓన్లీ ఆన్లైన్లోనే మీరు బుక్ చేసుకోవాలండి. ఎవరైనా పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలాగే రీసేలింగ్ పర్పస్ పర్చేజ్ చేసుకునే వాళ్ళైతే షాప్కి అయితే షాప్కి కూడా వచ్చి మీరు తీసుకోవచ్చు. కాకపోతే వచ్చే ముందు ఒక్కసారి మీరు ఇంటిమేషన్ ఇవ్వాలండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఇదంతా మా షాప్ అండి. మా దగ్గర bits, cut saris, cotton saris, plain saris, different of fabrics లాట్లో అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు ఇస్తామండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవైతే కట్ శారీస్ అండి, రిమ్జిమ్ జార్జెట్. ఇలాంటి ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయొద్దండి, వీడియో మొత్తం వాచ్ చేయండి. Latest collections, reasonable price. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కొత్తగా లేటెస్ట్గా వస్తుందండి. మనకి చైనీస్ షిఫాన్ జార్జెట్ శారీస్ అండి. శాటిన్ చైనీస్ షిఫాన్ శారీస్ చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ సూపర్ నెంబర్ అంటే నెంబర్ వన్గా ఉంటుందండి. ఇవన్నీ మనకి చాలా స్మూత్గా, మెత్తగా, షైనీగా ఉంటాయి. కలర్ కొద్దిగా ఇదిగోండి, ఈ కలర్ వచ్చేసి పికాకో గ్రీన్ అండి. మనకి కెమెరాలో అయితే వేరే కలర్గా కొద్దిగా కనబడుతుంది. లై కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుందండి. రియల్గా అయితే చాలా డార్కీగా ఉంది. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే కలర్ వేరియేషన్ ఉంటుందండి. ఇదైతే మనకి రెడ్ కలర్ లా కనబడుతుందండి. ఇది రెడ్ రాణి కలర్ మిక్సింగ్ కలరు. ఇదైతే డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మీకోసమే శారీ ఓపెన్ అయితే చేపిస్తున్నాను చూడండి. శారీ లెంత్ అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుందండి. ఇదిగోండి శారీ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగ మనకి చైనీస్ షిఫాన్ జార్జెట్ శారీస్ అండి. శాటిన్ చైనీస్ షిఫాన్ జార్జెట్ శారీస్ చాలా కొత్త మోడల్ అండి. మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. కలెక్షన్స్ అయితే అద్దరిపోతున్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీస్ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇవి ఫ్రాక్గా యూజ్ అవుతాయి, శారీగా యూజ్ అవుతాయి, మల్టీపర్పస్ అండి. మీరు ఏ రకంగా కావాలన్నా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే కొద్దిగా షైనీ వస్తుందండి, మెత్తగా ఉంటుంది, మెరుపు వస్తుందండి. కలర్ ఏంటంటే కెమెరాలోకి అని వీడియోకి కొద్దిగా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే తేడా ఉంది ఫ్రెండ్స్, అది ఒకటి గమనించగలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. మీకు శారీ లెంత్ మళ్ళీ చెప్తున్నానండి, five and half metre above అండి. అలా అని చెప్పి ప్రతి శారీ మీరు నాకు సిక్స్ మీటర్స్ కావాలని అడగద్దండి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాము. మీకు five and half metre above వస్తుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మీకోసం నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ డార్క్ గ్రీన్ అండి. అసలు ఇలాంటి కలెక్షన్స్ అయితే నెవర్ ఆఫ్టర్ నెవర్ బిఫోర్ అండి, అంత బాగున్నాయి. కాస్ట్ కూడా మనందరికీ రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాము.
ఇవే శారీస్ మనకి బాక్స్, ఫోటో కవర్ అన్నీ పెట్టేస్తే ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి టోటల్ కలర్స్, మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ పెట్టుకోండి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లాక్ వస్తుందండి. అసలు కెమెరాలో మీకు వైటిష్గా కనబడుతుందండి, బ్లాక్లో ప్యూర్ బ్లాక్, డార్క్ బ్లాక్ అండి. చాలా బాగుంటుంది. బోటిక్ వాళ్ళకి కానీ రీసేలర్స్ కానీ ఇవి మంచిగా యూజ్ అవుతాయండి. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకోసం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇదిగోండి శారీ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది. మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. వీటి మీద డిజైనర్ బ్లౌజులు వేసుకొని క్యాటలాగ్ శారీస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. బోటిక్ వాళ్ళు ఎవరైనా సరే అండి, వీటిని చక్కగా మీరు బ్లౌజ్గా బ్లౌజ్ పెట్టుకొని మీరు చక్కగా వీటిని seven hundred, eight hundred, thousand rupees, అది బ్లౌజ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. దాన్ని బట్టి మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా ఫ్రాక్స్గా కానీ ఎలాగైనా సరే మీరు వీటిని చక్కగా స్టిచ్ చేసుకొని అమ్ముకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇవి మనకి లాట్లో వచ్చేసాయండి. లాట్లో స్టాక్ అనేది ఏంటంటే ఎప్పుడో ఒక్కసారి మనకి దొరుకుతుంది. అప్పుడే మనకి కావాల్సింది, అప్పుడే మనకి ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవాలండి. తర్వాత కావాలన్నా కూడా వెంటనే దొరకవండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి మనకి చూడండి, ఫ్యాబ్రిక్స్ అయితే చాలా మెత్తగా ఉంటున్నాయి, షైనీగా ఉంటున్నాయండి. ఇప్పుడు ఇవి ఇవి లేటెస్ట్ ట్రెండ్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శారీస్కి మనకి బార్డర్ వచ్చేసి silver silver cut work saris, silver cut work లేసేసి ఆన్లైన్లో పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతుందండి. మీకోసం ఐడియాకి నేను కుదిరితే ఫోటో కూడా యాడ్ చేస్తాను. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూసారా అసలు ఎంత షైనీగా ఉందో, బాగుంది చూడండి అసలు. వీటికే cut work, silver cut work వేసేసి ఆన్లైన్లో పన్నెండు వందలు పదిహేను వందలు అయితే అమ్ముతున్నారండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి క్లాత్ అయితే చాలా మెత్తగా షైనీగా ఉంది, చూడండి అసలు ఎలా ఉందో, బాగుంది. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎల్లో కలర్ వస్తుందండి. శాటిన్ చైనీస్ షిఫాన్ జార్జెట్ అండి, కొత్త కలెక్షన్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తెచ్చేసాను, మీ ముందుకైతే వచ్చేసాను. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కలెక్షన్స్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. వీటికి cut work, silver cut work వేసి పన్నెండు వందలు పదిహేను వందలు పదిహేను వందలు అయితే అమ్ముతున్నారు. చక్కగా మీరు కూడా వీటిని తీసుకొని మీకు కావాల్సిన విధంగా మీరు వీటిని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదైతే మనకి ప్యాడింగ్ వస్తుంది. ఇది స్కై బ్లూ కలర్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా బార్డర్ అయితే వస్తుందండి.
అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్. మళ్ళీ చెప్తున్నానండి, five and half meter above వస్తుంది. మీరు only sari five and half meter అనే పర్చేజ్ చేసుకోండి. ఇదిగోండి, మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ పెట్టి దాని మీద మార్క్ చేసి పెట్టండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి, అన్నీ కొత్త కలెక్షన్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడన్నా వంద చీరల్లో ఒకటే ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. Latest collections. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.